ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే తాటికాయలు కోయడానికి వెళ్తున్నాము. నేను, మా అబ్బాయి, వీళ్ళందరం కలిసి. అంతేనారా? తాటికాయలకని వెళ్తుంది. బా, మొహం చూపిరు ఒకసారి. భలే ఉన్నావురా. చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇందాక తాటికాయలు తీసుకొచ్చాం కదా, మేమైతే ఇవన్నీ తీసి ముంజలు బయటికి తీసాము. చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, కొద్దిగా కాదు. ఇంకా మేమైతే కొన్ని తినేసాము తీయలేక. తాటి ముంజలు ఎంతమందికి ఇష్టమో మీరే కామెంట్ చేయండి. ఈ ఎండాకాలంలో తింటే ఎంత చల్లదనం ఉంటుందో మీకే తెలియాలి. ఎన్ని రకాలు ఉన్నాయి బాయ్?
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
తెలుపు, నలుపు, ఎరుపు.
తెల్ల పువ్వు, ఎర్ర పువ్వు, నల్ల పువ్వు.
తెలుపు కాయలు, నలుపు కాయలు, ఎరుపు కాయలు.
తలుపు.
తలుపు తలుపు కాదురా రే, ఎరుపు రా రే. చాలు ఆపు.
ఎరుపు కాయలు.
ఇప్పుడు కదా మాకే కోస్తున్నాడు మా మామ.
ఇందాక ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
ఇందాక కింద అది అంతే రా రే, అంతే. కాస్తే వాడు నన్ను కొడతాడు, లేకపోతే వీడు మాట్లాడకపోతే వాళ్ళే. ఎంతసేపు అయింది మీరు వచ్చి? గోతాలు వేసుకెళ్తా, బండి తీసుకురాలా మీరు?
అబ్బా,
మరి ఎట్ట మోసుకుపోతా? दाल जा इसमें, वो सब इसमें दाल जा। उधर आओ, उधर आओ, गले तो नको, अभी जगह देखो कहेंगे, जल्दी आना।
ఉన్నాయి అలా చెట్టుకి తెల్లకాయలు ఇవన్నీ పో.
కోస్తా కోస్తా. हाँ, डालो गौतम कंदालो। हाँ
తీసుకున్నా.
देखे वो तो हाँ देखे, हाँ वो हाँ छठे देता। అదే తాటి ముంజలు ले ले,
आ गया बाहर।
मुंह में डाले रहे डायरेक्ट है। हाँ तू खाबे ముంజలు కాడదేనా खाता से।
అలాగే.
हाँ खा ले। దాంట్లో ఎట్టేసుకెళ్తావురా?
నాలుగు కాయలు దొంగపోతాయి.
नीचे बैठे रे, हाथ बैठे। हाँ फरो अभी खा ले। నేను తీరా తినరా రే, ఎంజాయ్ చేయరా। गिरता हुआ नीचे। हाँ ला जाओ, वो भी ला जाओ, सब भी लगा जाओ जल्दी।
చేపలు.
आता जा रहे हैं, खाई के ऊपर खाता है।
మేముందిరా లేత ముంజలు. इधर कहेंगे
फैरोज को देता, मैं ये भी देता।
हाँ दिखाओ, हटिका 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 हटिका। अरे तो नीचे रखो, इधर चलो।
रे
हाँ नहीं कहेंगे पीछे पड़ा होता है वो, किसके नाक में आते नहीं वो।
रे बड़े है सो छोटे है सो इसमें डाल डाल को जरा रहन
हाँ चटकोने यार।
डाल गई बात वीडियो खाली दी गई।
ये क्या हो रहा मट्टी आता है।
తాటికాయలు కోయటానికి వచ్చిన తుప్ప మట్టి మట్టి చాలా దాలే.
अरे मट्टी क्या हो रहा है वो भी मामा छिलते नंबर लगता है कि
చూడండి ఫ్రెండ్స్, మా మామ లాగేసరికి ఒక గెల్ల పడింది ఇందాక. చూడండి ఎంత పెద్ద గెల్ల. కాయలు చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మామ అక్కడ ఉన్నాయి మామ ముంజలు. లాగా పడింది ఒకటి, ఇంకా గెల్ల లాగే చూడండి మా మాయ మాయ పడింది. ఇంకా ఒకటి లాగా.
मैं నా దాలకు
పా ఇంకా బాండి ఇంకా తాటికాయలతో పండుగ ఇవాళ మనకు.
మామ ముంజలు కోసి అయిపోయింది. మేము అందరం ఇంటికి వెళ్తున్నాం.
రారా రారా.
ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం రచ్చ రచ్చ ఇంట్లో మా మామయ్య కోసిస్తాడు అన్ని.
ఎన్ని రకాలు ఉన్నాయి బాయ్?
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
తెలుపు, నలుపు, ఎరుపు.
తెల్ల పువ్వు, ఎర్ర పువ్వు, నల్ల పువ్వు,
తెలుపు కాయలు, నలుపు కాయలు, ఎరుపు కాయలు.
తలుపు
తెలుపు తలుపు కాదురా రే, ఎరుపు రా రే. చాలు ఆపు.
ఎరుపు కాయలు. ఇంటికి వచ్చిన తర్వాత కోసిస్తా అన్నాడు కదా, కాయ ఎగిరేసి ఎగిరేసి కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
అది అంతే రా రే, అంతే. కాస్తే వాడు నన్ను కొడతాడు, లేకపోతే విన్ను మాట అనకపోతే వాళ్ళే. అంతే అంతే అంతే.
చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య ముంజలు ఎలా తీస్తున్నాడు.
नजदीक दिखाको
కట్ కడతాము వీడియో.
नजदीक से दिखाओ, కట్ కరా. చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇందాక తాటికాయలు తీసుకొచ్చాం కదా, మేమైతే ఇవన్నీ తీసి ముంజలు బయటికి తీసాము. చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, కొద్దిగా కాదు. ఇంకా మేమైతే కొన్ని తినేసాము తీయలేక. తాటి ముంజలు ఎంతమందికి ఇష్టమో మీరే కామెంట్ చేయండి. ఈ ఎండాకాలంలో తింటే ఎంత చల్లదనం ఉంటుందో మీకే తెలియాలి.